హాయ్ అండి, welcome back to my channel Satya pithapuram ammayi. ఇది నిన్నటి బ్లాగ్ అండి, అంటే రథసప్తమి రోజున. సో ఈ మధ్య అయితే రెగ్యులర్గా వ్లాగ్స్ డిలే చేస్తున్నాను, కొంచెం లేజీ అయిపోయాను. అంటే ఖాళీ ఉండట్లేదు, వీడియోస్లో లేజీ అయ్యాను అంతే, వర్క్లో కాదు. ఈరోజు మంగళవారం కాబట్టి అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని గడపలకి పసుపు రాసుకుని బొట్లు పెట్టుకునేసరికి నాకు టైం చాలా టైం అయిపోయింది. ఇంకా లోపల పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇక్కడ బయట అయితే సర్దుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ ఇప్పుడు టెన్ అయిపోతుంది. టెన్ థర్టీ నుంచి పెట్టుకోవాలి, లేదంటే ఎయిట్ థర్టీ లోపు అయిపోవాలన్నమాట. Six thirty to eight thirty ఆ టైంకి అయితే అవ్వదు కాబట్టి సో ఇంకా నేను టెన్ దాటిన తర్వాత పెట్టుకుందామని ఫస్ట్ లోపలంతా పెట్టేసుకునేటప్పటికి టెన్ అయిపోయింది. ఇంక బయట సర్దుకుంటున్నాను. ముందే పసుపు రాసి మార్నింగే ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా వంట అయితే ఏదో అలా అలా చేసేసాను. వాళ్ళకి వెజ్ బిర్యానీ చేసేసి పెట్టేశాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా నా పని మొదలు, ఇంకా సర్దుకోవడం, బయటికి తిరగడం, లోపలికి వెళ్ళడం, ఇదే సరిపోయింది. సర్దుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. అన్ని అన్నీ క్లీన్ చేసుకొని సర్దుకునేటప్పటికి చాలా టైం పట్టేసింది. అలాగే ఆవు పిడకలు చాలా బాగా ఎండిపోయాయి, అది ఒకటి ప్లస్. లేదనుకోండి తడి తడిగా ఉంటే ఇంకా ప్రాబ్లం అయ్యాను. ఇంకా టైల్స్ ఏదైనా టైల్స్ మీద మనం డైరెక్ట్గా పెట్టకుండా ఏదైనా టైల్స్ ముక్క మళ్ళీ ఇంకొకటి పెట్టుకొని ఇసుక వేసుకొని పెట్టుకుంటే మనకి టైల్స్ పాడవకుండా ఉంటే. నాకు టైల్స్ ముక్క దొరకలేదు, ఇంక ఇసుక మీద ఇలా పెట్టేసుకున్నాను పిడకలు అవన్నీ కూడా. ఇంకా ఇక్కడ మనం పరమాన్నం వండిన తర్వాతే చేయాలి, పూజ అయితే స్టార్ట్ చేయాలి ముందైతే. ఇంకా అందుకోసం పూజ దగ్గర అన్నీ రెడీ చేసేసుకుని ఇక్కడ నేను ఇసుక వేసుకుని పిడకలు అయితే రెడీ చేసుకుంటున్నాను. నాకు చాలా టైమే పట్టింది. అంటే నేనే ఏదైనా మర్చిపోయాను అనుకోండి, అన్నీ బయట పెట్టి ఉన్నాను అనుకుంటాను, ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను అనమాట. మళ్ళీ తిరగడం తిరగడం తిరగడమే సరిపోయింది. అటు ఇటు అటు ఇటు, అక్కడిది ఇక్కడ ఇక్కడిది అక్కడ పెట్టుకోవడానికి సరిపోయింది. ఇంకా బాగా ఎండిపోయి బాగా పలుచగా చేశాను. అందుకే నేను ముందుగానే రెడీ చేసుకుంటాను ఏదైనా సరే. ఒక్కొక్కసారి అయితే రాంగ్ అవుతుంది కానీ ముందుగానే ఇలాంటివి రెడీ చేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. పలుచగా చేశాను కాబట్టి అదొకటి మంచిదైంది. మొదట ఏమైందంటే బాగా చిన్నగా పెట్టానేమో పడిపోయింది. మళ్ళీ మామూలుగా పెట్టుకున్నాను అనమాట. కొంచెం స్పేస్ ఉండేలా మధ్యలో మనకి ఏ మనం ఏ పాత్ర పెట్టుకుంటే ఆ పాత్ర ప్లేస్ ఉండేలాగా. పెద్దగా పెట్టుకున్నాం అనుకోండి ఈ పొయ్యి మీద ఏంటంటే తొందరగా అవ్వదు, అలాగే మనం ఇబ్బంది పడాలి. ప్రసాదం కోసమే కాబట్టి నేను చిన్నగా పెట్టుకుందాము, చిన్నదైనా మంచిగా చేసుకుంటే చాలు. మరి పెద్దది పెట్టేసుకుని అది ఉడికి ఉడకకుండా ఉంటే బాగోదు. అలాగే మనకి ఈ పరమాన్నం ఏంటంటే సూర్యునికి పెట్టేది పలుకుగా ఉండకూడదంట. అలాగే ఇందులో ఎటువంటి ఫ్లేవర్స్ కానీ జీడిపప్పు అలాంటివి వేయకూడదంట. ఎందుకంటే సూర్యభగవానికి పళ్ళు ఉండవంట, అందుకే అలాంటివి వేయకూడదంట. నేను చూసాను వీడియోలోని, అందుకే చెప్తున్నాను అనమాట. అంటే ఈ రోజు కుదిరిన వాళ్ళు సండే అలా పొంగించుకుంటారు కదా, మేము ఎప్పుడు వెయ్యము. ఓన్లీ బెల్ల రైసు అలాగే బెల్లం అంతే. ముందుగా నానబెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ మనం లేచినప్పుడు అవి కొంచెం తొందరగా ఉడుకుతాయి. అప్పటికప్పుడు కడిగి వేసుకుంటే తొందరగా ఉడకవన్నమాట. నాకు ముందు రోజు నైట్ రైస్ వండుదామనేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా రై ఏం తినలేదు మేము. ఇంకా ఆ రైస్ మార్నింగ్ ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసి అవే వేసుకున్నాను. అందుకోసమే కొంచెం తొందరగా అయింది. దట్టు నేను కొంచెం మాత్రమే చేశాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువ ప్రసాదం మీద ఎక్కువ తింటే నేనే తినాలి, మా వారు లేరు ఈరోజు. ఇంకా అందుకోసం కొంచెమే మంచిగా చేసుకున్నా, కొద్దిగా చేసుకున్నా మంచిగా చేసుకోవాలి, లేదంటే ఉడికి ఉడికినట్టు పలుకుగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ ప్లేట్ ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఇంక నేను ప్లేట్ దీపం కోసం వాడేసాను కదా, ఇంకా ప్లేట్లు ఏమీ లేవనేసి అరిటాకులు అయితే చిక్కుడాకులు వేసుకుని ఇవి ప్రసాదం కోసం ఏడు ఆకులను అయితే వేసుకుంటున్నాను. అంటే పరమాన్నం వండిన తర్వాత పెట్టడానికి ఒక పక్క అది రెడీ చేసుకుంటే ఒక పక్క ఇది. నేను ముద్దాత కప్పారం మనం పొయ్యి వెలిగించడానికి, పిడకలు పెట్టి పొయ్యి వెలిగించడానికి తేవడం మర్చిపోయాను. ఇంకేంటంటే ఇంకా కర్పూరం బిళ్ళలు ఉన్నాయి, అవి పెట్టి వెలిగించేయాలి. ఇంకా మనం ఇందులో ఎటువంటి వాడం కాబట్టి ముద్ద కర్పూరంతోనే వెలిగించాలి, కర్పూరంతోనే. ఇంక ఇక్కడైతే వెలిగిస్తున్నాను. మంచిగానే వెలిగింది, కాకపోతే మనం గిన్నె పెట్టేటప్పుడే అటు ఇటు అవుతూ ఉంటాయి అన్నమాట పిడకలు. మనం పెట్టే పాత్ర కొంచెం కిందకి దిగిపోతూ ఉంటుంది. అదేమో నాకు అది కొంచెం సేపు అయితే ఇబ్బంది అయింది. పొగ అయితే మామూలుగా లేదు, కాకపోతే ఒక్కరోజు బాగా కష్టపడతాం అనమాట, మంచిగా అనిపిస్తుంది. అలానే మనం పొగ అని అనుకుంటే ఆవు పిడకల పొగ కాబట్టి ఎటువంటి నెగిటివ్ ఉన్నా కొంచెం నెగిటివ్ అనేది తగ్గుతుందంట. సో ఆవు పిడకల పొగే కాబట్టి మంచిదే. కాకపోతే కళ్ళు మండే కళ్ళు మండినా సరే నేను అటు ఇటు కదలకుండా ఈరోజు అయితే పర్ఫెక్ట్గానే చేశాను. ఇంకోటి ఏంటంటే ఆ రెండు రోజుల ముందే నాన్న పాలు తీసుకొచ్చాడు. ఆవు పాలు ఎప్పుడు నిలవ ఉండవట, నాకు తెలియదు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. కానీ అవి ఏంటంటే కొంచెం విరిగిపోయినట్టు అయిపోయాయి. మళ్ళీ పాలు తెచ్చి పెట్టాను అనమాట. అదొకటి. ఇంకా ఈ రాగిది ఉంటే రేపు పెట్టేసుకున్న, ఇత్తడిదైనా రాగిదైనా పర్లేదు. ఇంక చిన్నదైతే నేను వాటర్ వేసి పెడతాను. ఇంకా దాన్నే ఇంకా వాడుతున్నాను అనమాట. ఇత్తడి పెడదామనుకున్నా, అది కొంచెం పలుచగా ఉంటే తొందరగా మాడైపోయి మాడిపోయే ఛాన్స్ ఉందని, ఇది కొంచెం దళసరిగా ఉంటుంది కదా అనేసి ఇంక ఇది పెట్టుకున్నాను. ఇది సర్ పెట్టుకునేటప్పుడు నేను చిన్నగా పెట్టాను కదా, ఈ గిన్నె పెట్టేటప్పుడు ఏంటంటే ప్లేస్ సరిపోవట్లేదు, ఎలా సెట్ చేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంక మళ్ళీ కొంచెం మధ్యలో కొంచెం వెడల్పు చేసి అప్పుడు పెట్టాను అనమాట. అంతే బాగానే ఉంది. ఏదైనా శ్రద్ధగా చేయాలి మనం, ఇంట్రెస్ట్గా భక్తితో శ్రద్ధగా చేస్తే ఏదైనా మంచిగా అవుతుంది అన్నమాట. సో నేను నేనైతే ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అనుకోండి, నాకు ప్రశాంతంగా ఎంత పనైనా అవుతుంది. సో ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసి పక్కన పెట్టేసి ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారంటే ఇంకా ఆఫ్టర్నూన్ వరకు ప్రశాంతంగా ఎంత పనైనా చేసుకోవచ్చు. ఇంకా మనల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు. అందుకోసమే నాకు పీస్ఫుల్గా ప్రశాంతంగా సర్దుకోవడానికి, ఏంటి పూజ చేసుకోవడానికి అలా టైం సరిపోతుంది. నాతో పాటు మా లూసి రోబి అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. ఇంకా బియ్యం నానబెట్టేసుకున్నాను కదా, అలాగే దానికి కలపడానికి మనం ఎప్పుడు కూడా చెరుకు గడనే ఉపయోగించాలి. ఆ చెరుకు గడ దేవుడి దగ్గర పెట్టేటప్పుడు ఒక అటు తీసేసాను అనమాట. ఆ చెరుకు గడని అది తీసేసి చిన్న గరిటెలా పక్కన పెట్టేసాను బియ్యం. అలాగే బెల్లం కూడా తురిమేసుకున్నాను. ఇంకా ఆవు పాలు వేస్తున్నాను కదా, ఇవే కొంచెం ఇరిగినట్టు ఉన్నాయి, మళ్ళీ తీసేసి వేరే వేసాను అనమాట. నాకు వేసిన తర్వాత తెలిసింది, ఇంకా అప్పుడు మళ్ళీ తీసేసాను. ఇంక తర్వాత అయితే పొగ వస్తుంది అనమాట, ఇంకా అందుకే దూరంగా కూర్చొని ఇలా విసురుతున్నాను. చిన్నప్పుడు మా అమ్మ ఇలా పొయ్యి వేసేసిన తర్వాత మమ్మల్ని కూర్చోబెట్టేదనమాట. ఈ అంతే విసనకర్రతో కూర్చుని విసిరేవాళ్ళము. అప్పుడు మేము స్కూలు మానేవాళ్ళం కాదు. ఎప్పుడు చిన్న ఏదైనా పండుగ వచ్చినా మేము మానేవాళ్ళం కాదు. మార్నింగ్ నైన్ టెన్ కల్లా పర్మిషన్ తీసుకుని పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఒక్క శ్రావణ శుక్రవారం తప్పించి రథసప్తమికి అయితే కొంచెం టెన్ ఆ టైంకి అయితే వెళ్ళిపోయే వాళ్ళు. లేదనుకోండి ఇన్ కేస్ మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఎప్పుడు మాది స్కూల్ ఎప్పుడు నేను అంత ఎక్కువ సెలవులు పెట్టేదాన్ని కాదు, నాకు అస్సలు నచ్చదు. అలాగే మాకు ఫైన్ కూడా వేసేవారు అప్పట్లో. ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అంటేనే ఎక్కువ అనమాట. స్కూల్ యూనిఫామ్ వేయకపోయినా స్కూల్ మానేసిన ఖచ్చితంగా ఫైన్ అయితే పడేది. నేను అంత టాప్ స్టూడెంట్ కాకపోయినా యావరేజ్ స్టూడెంట్ని, అందుకోసం ఎప్పుడు మానను అనమాట, మానేదాన్ని కాదు. అందుకే మా పిల్లలు ఎప్పుడైనా మానినా సరే స్కూల్ నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఏదో ఇంపార్టెంట్ పని అయితే తప్పించి నాకు అసలు స్కూల్ మానిపించడం అంటేనే నచ్చదు. ఇంకా ఇలాగైతే కాకపోతే మా అమ్మ ఏది పూజ చేసినా మాతో పాటు చేయించేదనమాట. చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళిపోవాళ్ళము. ప్రతిదీ మా అమ్మతో పాటు చేసేవాళ్ళం. అంటే రథసప్తమి అవనివ్వండి, వరలక్ష్మి పూజ అన్నీ మా అమ్మతో కలిసి చేసేవాళ్ళం. మా అమ్మ చేపించేది అన్నీ కూడా. ఆ తర్వాత అయితే ఇంకా ఇవి ఆల్మోస్ట్ అయిపోయింది పరమాన్నం అయితేనే. ఫైనల్గా అయితే పిడకలు పెట్టడం, విసరడం అలా అలా అయితే మెల్లిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది కానీ అయిపోయింది. నేనేంటంటే కాటుకు పెట్టుకున్నాను ఈరోజు. అది కళ్ళు మండుతున్నాయి అనమాట ఈ పొగకైతేను. ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మనం వేరే గిన్నెలోకి తీసి దేవుని దగ్గర పెట్టకూడదు. జిల్ ఆ చిక్కుడు ఆకుల్లో కొంచెం కొంచెం వేసేసి అందులో రేగుపళ్ళు వేసేసిన తర్వాత మిగతాది అలానే దేవుడి దగ్గర పెట్టేయాలి. అలా దేవుని దగ్గర పెట్టిన తర్వాత చిక్కుడాకుల్లో అయితే వెయ్యాలి. అలానే వేసి నేను పెట్టేశాను అనమాట. అంటే డైరెక్ట్గా వేడిగా ఉంది కదా, డైరెక్ట్గా టైల్స్ దగ్గర పెట్టకుండా అలాగే పీట మీద కూడా పెట్టకుండా, అంటే కొంచెం కాలుతుంది అనేసి కింద ఒక ప్లేట్ పెట్టి తర్వాత పెట్టేసాను అనమాట. సో కొంచెం ఒక పిడక అయితే వేసి కొంచెం బెల్లం ఒక్కటే, బెల్లం ఉడికిపో కరిగిపోతే అయిపోతుంది. మనం రైస్ కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయితేనే మనకి పరమాన్నం అనేది బాగుంటుంది కదా. సో ఈ రోజు చేసిన పరమాన్నం ప్రసాదం ఆవు పాలతో చేసాను. అలాగే చాలా అంటే చాలా బాగా వచ్చింది, కొద్దిగా చేసినాను. ఇది డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన బెల్లం. అక్కడ బెల్లం చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం వేసేలోకే స్వీట్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పంచదారలా ఉంటుంది బెల్లం, ఎందుకో నాకు అస్సలు నచ్చదు. అది మనం తురుముకోవడానికి కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, కలర్ కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చిక్కుడాకుల్లో అయితే వేసేసుకుని పూజ అయితే ప్రశాంతంగా అయ్యింది. చాలా అంటే చాలా ప్రశాంతంగా అయింది. నేను కాటుక పెట్టుకున్నాను కదా, అంటే నాకు ఇది వరలక్ష్మి పూజకి శివాలయంలో ఇచ్చిన శారీ ఇదే కట్టేసుకున్నాను. చాలా మంచిగా అయింది పూజ అయితే. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే.